రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన హస్తం 2 నెలల నుంచి పరిపాలనపైన 6 గ్యారంటీలను అమలు చేసేపైనే అధిక ఫోకస్ పెట్టింది. congress party తాజాగా చేరికలపై దృష్టి పెట్టినట్టుగా క్లియర్ కట్గా మనకు తెలుస్తోంది. ఘర్ వాపసీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి బడా నేతల కన్నా సెకండ్ క్యాడర్ నేతలపైనే ఎక్కువ నజరు పెట్టింది. ఈ నేపథ్యంలో భాగంగానే పలువురు స్థానిక ప్రజాప్రతినిధులు ఇక congress కండువా కప్పుకున్నారు. ఈ పక్షం రోజుల్లోనే మరిన్ని భారీ చేరికలు ఉంటాయని congress నేతలు ధీమాని వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ప్రతి గ్రామ గ్రామాన 2014 కంటే ముందు congress బలంగా ఉండేదని అందరికీ తెలిసిన విషయమే. అయితే 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావడం, కారుపై ప్రజలు మక్కువ చూపడము, బీఆర్ఎస్ అధికారంలోకి రావడం, రాజకీయంగా అనేక మార్పులు జరిగాయి. అప్పుడే congress నుండి చాలా మంది నేతలు బీఆర్ఎస్ గూటికి చేరారు. అనేక పార్టీల నుంచి నేతలు పెద్ద ఎత్తున కారు ఎక్కారు. ఇక ఎదురులేని పార్టీగా కారు 10 ఏళ్ల పాటు దూసుకుని వెళ్ళింది. కానీ మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు గులాబీ బాస్పై తీవ్రమైన వ్యతిరేకతతో హస్తాన్ని గెలిపించుకున్నారు. మొత్తానికైతే గద్దెనెక్కినప్పటి నుంచి పార్టీ మునుపట్లా లేదు అనే ఆలోచనలతో పార్టీని మరింత బలోపేతం చేసుకునేలా అడుగులు ముందుకు వేస్తుంది హస్తం పార్టీ. గతంలో గులాబీ కండువ కప్పుకున్న వారిని తిరిగి congress లోకి తీసుకురావాలని ప్రయత్నిస్తుంది. సర్కారు ఏర్పాటయ్యాక ఇప్పటికే కొందరు ముఖ్య నేతలు హస్తం గూటికి చేరుకున్నప్పటికీ మరింత బలోపేతం చేయాలని యోచిస్తుంది. అది కూడా పార్లమెంటు ఎన్నికల కంటే ముందే ఈ ఆపరేషన్ని షురూ చేయాలనుకుంటుంది. ఎంపీ ఎన్నికల అనంతరం స్థానిక ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికలు జరగనున్నాయి. కరీంనగర్, హైదరాబాద్లో బీఆర్ఎస్ పార్టీ ఏర్పడిన నాటి నుంచి పార్టీ బలంగా ఉంది. బీఆర్ఎస్ పార్టీకి తిరిగి అవకాశం ఇవ్వకుండా గ్రామ స్థాయిలో congress పటిష్టమైన క్యాడర్ నిర్మించుకోవాలనుకుంటుంది. ఇదివరకే చాలా మున్సిపాలిటీల నుంచి బీఆర్ఎస్ కౌన్సిలర్లు హస్తం గుటికి చేరుకున్నారు. జమ్మికుంటలో ఏకంగా 13 మంది కౌన్సిలర్లు congress కండువా కప్పుకున్నారు. చొప్పదండి, మానకొండూర్, వేములవాడ తదితర అసెంబ్లీల నుంచి కారు దిగి congress లో చేరుతూ ఉన్నారు. కరీంనగర్ పార్లమెంటు ఎన్నికల్లో గెలుపు పొందాలి అంటే congress గ్రామ స్థాయిలో పటిష్టంగా ఉండాలని ఇక చేరికల్ని ప్రోత్సహిస్తూ ఉన్నారు. అదేవిధంగా హైదరాబాద్ జిల్లాలో కూడా సెకండ్ క్యాడర్ నేతలు హస్తాన్ని చేరుతూ ఉన్నారు. ఇదివరకే పలువురు కార్పొరేటర్లు హస్తం కండువా కప్పుకున్నారు. మొన్నటికి మొన్న మేయర్ విజయలక్ష్మి సీఎం రేవంత్ రెడ్డిని కలవగా, తాజాగా గ్రేటర్ డిప్యూటీ మేయర్ శ్రీలత శోభన్ కూడా సీఎంని కలిశారు. అయితే ఈ ఇద్దరు కూడా త్వరలోనే congress పార్టీలో చేరబోతున్నారని టాక్ వినిపిస్తోంది. జీహెచ్ఎంసీ ఎన్నికల సమయానికి బీఆర్ఎస్లో ఒక్క కార్పొరేటర్ కూడా మిగలరని congress నేతలు అంటున్నారు. మరి రానున్న రోజుల్లో అటు కరీంనగర్, ఇటు హైదరాబాద్లో రాజకీయ సమీకరణాలు ఏ పరంగా మారబోతూ ఉన్నాయి? congress కారును కుదించేందుకు ప్రయత్నిస్తున్నటువంటి ఫలితం వస్తుందా, లేక బీఆర్ఎస్ సరికొత్త వ్యూహంతో congress కే జలకివ్వబోతుందా అనేది మనం వేచి చూడాలి.